అందరికీ hi, happy new year.
Happy hi మామ, నమస్తే, welcome back to our channel food on village. ఈ రోజు అయితే మేము హోలీ స్పెషల్గా మా దోస్తులు అందరితోటి మేమైతే ఈరోజు దావా చేసుకోబోతున్నాం అనమాట. దానికోసమని ఒక ఆరు కిలోల బాస్మతి రైస్ తీసుకొచ్చినాం, ఒక నూట ఇరవై రొట్టెలు ఆర్డర్ అయితే ఇచ్చినాం అనమాట. ఇప్పుడు చికెన్ ఒక పన్నెండు కిలోల చికెన్ తీసుకొచ్చినాం. మా మాస్టర్ వచ్చేసి అక్కడ కూర్చున్నాడు. మా మాస్టర్ అయితే ఇప్పుడు కూర చేయబోతాడు. కూర ఒక ఆరు కిలోలు అండ్ ఇంకొక ఆరు కిలోలు ఫ్రై చేయబోతాడు అనమాట. మరి మా దోస్తులతోటి ఈ హోలీ దావత్ ఎలా చేసుకుంటున్నాం వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. మరి మీ దోస్తులతోటి ఈ హోలీకి మీరు ఏం స్పెషల్గా చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, ఓకేనా? చూడండి. మరి ఇప్పుడు మీకైతే ఒక్కొక్కరిని పరిచయం చేయబోతున్నారు. తమ్ముడు హాయ్ బ్రా. అందరూ ఒకసారి హ్యాపీ హోలీ చెప్పండి అందరికి ఒకసారి. అందరూ అందరూ ఒక్కసారి అందరూ మళ్ళా మళ్ళీ ఒకసారి అందరి. వీళ్ళందరూ ఈయన అయితే మా చిన్న బావ, ఈయన గంజుకైతే పూత పెడతాడు, సర్వై రాస్తాడు. వీడు మా బాంబర్ది గాడు, వీడు బాంబర్ది, ఆడు బాంబర్ది, ఆడు బాంబర్ది, ఈడు బాంబర్ది. ఇగో ఈ మా మా సతీష్ మామ అనమాట. ఇక మా తమ్ముడు సురేషు, ఇగో వీడు మా అల్లుడు, వాడు మా బాంబర్ది గాడే. ఇగో వీడు మా బాంబర్ది గాడే. ఇగో వీడు మా బాబాయ్. ఇగో ఈయన ఇప్పుడు మాస్టర్ అన్నమాట. చూడండి సామాన్లు బరాబర్ వచ్చినా లేదని చూసుకుంటాను అనమాట. అల్లం నూనె ఇవన్నీ ఇట్లా. ఇగో బాస్మతి రైస్ తోటి బగారా రైస్ అయితే వేయబోతుండ అనమాట. ఒకసారి హాయ్ చెప్పండి మామ, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అందరికి ఒకసారి హాయ్, హ్యాపీ హోలీ చెప్పు.
హాయ్ హాయ్ అందరికీ hi, happy new year,
Happy happy Holi చెప్పు.
happy Holi.
Okay, వచ్చేసి ఐదు ఐదు కిలోల చికెన్ కవర్లు. ఇవి వచ్చేసి ఐటమ్స్ ఉంటాయి కదా, ఐటమ్స్ అనమాట. ఇది వచ్చేసి బాస్మతి బాస్మతి రైస్, ఇవన్నీ సామాన్లు ఉన్నాయి. ఇక్కడ మా ఒక దోస్తులు అందరూ కలిసి ఒక్కొక్కరు పని ఒక్కొక్కరు చేసుకుంటారు. చూడండి ఈ విధంగా అయితే మన వాళ్ళు అయితే పని చేస్తారనమాట. ఒకరు ఈ పని ఆ పని, ఒక్కొక్కరు పొయ్యి కోసం పోయారు, ఇంకా ఉన్నారు, అన్ని పనులు చేస్తారు. మరి మంచి ఎంజాయ్మెంట్ అయితే ఉండబోతుంది అనమాట. ఆల్రెడీ పొయ్యి కూడా వచ్చేసింది, మా వాడు పొయ్యి కూడా తీసుకొచ్చేసిండు. మనం అయితే ఇప్పుడు మాస్టర్ అయితే చేస్తాడు బాస్మతి రైస్ గిట్లా, చూద్దాం మరి, ఓకేనా? ఓకే మామ, మనమైతే ఇప్పుడు ఒక Sprite bottle and Thums Up bottle తీసుకొచ్చుకొని ఇగో మంచిగా తాగుతున్నాం అనమాట. ఇగో మా పిల్లలు అయితే ఇక్కడ ఏం కోస్తున్నారంటే ఇక్కడ టమాటాలు, మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కడిగేస్తున్నారు. చేయండి చేయండి. ఇగో మా మాస్టర్ కూడా ఇక్కడ తాగుతాడు.
అందరు cooling cooling water.
Cooling water కాదు మామ, థమ్స్అపే.
మా మాస్టర్ అయితే కొంచెం కామెడీ చేస్తారన్నమాట. మీకు నవ్వస్తే నవ్వండి, లేకపోతే ఫీల్ కాండి. మామని పొయ్యి పెట్టుకున్నాడు. సరే ఓకే, మీరు ఫస్ట్ మిరపకాయలు ఫస్ట్ మిరపకాయలు అండ్ కో ఇది ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిగడ్డలను కొత్తిమీర కోయండి ఫస్ట్. ఏం వేస్తున్నావు మాస్టర్ గారు? నూనె పోయావా మాస్టర్? పోసినావా? కలుపు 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 కలుపు. ఈయన వచ్చేసి మాస్టర్ అన్నమాట. మా పెళ్ళిళ్ళల్లో అంటే మా గూడెంలో ఏ పెళ్ళి అయినా కూడా ఈ మాస్టర్ అయితే చేతిలో పట్టి ఇంకా ఇద్దరు ముగ్గురు అంటే చిన్న చిన్న మా జూనియర్ మాస్టర్ అయితే ఉన్నారన్నమాట. వాళ్ళతో అయితే చేస్తారన్నమాట. మా అంటే మా నాకు మామ ఇద్దరు.
అలా బియ్యం తీసిందా? గంజిది
ఏం చేస్తున్నావు నాన్న?
నీళ్ళు పోతున్నా.
పండుగ పండుగ మనకి ఏం లేదు. నువ్వేం చేస్తున్నావు చిన్న?
ఇలా నీళ్ళు పోయి
ఓకే, నువ్వేం చేస్తున్నావు చిన్న?
ఆగురాకి ఇది కానీ కొత్తిమీర
అబ్బో నీ
పుదీనా. ఏ సంతు, ఆ పుదీనా ఆకులు తెంపు.
ఏ నాకు కనిపిస్తాను, నువ్వు తాగుతున్నావా? మేస్త్రి ఏం వేస్తున్నావు?
ఇది ఆకు దాసిన చెక్క ఆకు అంటారు దాన్ని. ఏది బాగా లేదు.
సరిపోతుంది.
ఇది ఆకు బగారా ఆకు,
ఎస్ఐ నువ్వు మెల్లగా మాట్లాడినా కూడా ఇలా వినబడుతుంది, నో ప్రాబ్లం. మైక్ ఉన్నది కాబట్టి నీకు మెల్లగా మాట్లాడినా వినబడుతుంది.
బగారా ఆకు వేస్తాను. ఇప్పుడు అయిపోయింది. ఇగో ఇది అన్ని సోంపు బిలుపు అన్నీ ఉంటాయి. ఇలా. ఏ మంట పెట్టకి
అంటే బగారా మసాలాలు మొత్తం ఉంటాయి అన్నమాట అలా.
బగారా మసాలా అనేవి అన్నీ ఉంటాయి, ఒక్కొక్కటి కాదు ఇక
ఆల్ టోటల్ మసాలా చెక్క అవి కన్ను ఇలా లవంగాలు మిరియాలు చెక్క
అన్నీ ఉంటాయి. దాసిన చెక్క,
చెక్క చెక్క.
ఇగో కొంచెం అల్లం. అరే నీళ్ళు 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 అనుకో.
ఏ కొన్ని నీళ్ళరా మామ. ఆ గంధ మొత్తం ఏమంటావా?
కొన్ని పోయి ఫస్ట్
కొన్నాడు పోయి మంట బాగా పెట్టకండి ఇప్పుడు
కొన్ని
చాలు.
ముందే. ఓకే
ఏ మాడిపోతుంది, కొంచెం పోసుకుంటా
ఇగో కొత్తిమీర
చూసుకున్నా
చూసుకుందాం.
పోసాడు పోసే. మట్టి మట్టి మట్టి
మట్టి చూసుకొని పోయారు.
మన బోడు ఆల్రెడీ వాటర్తో పోసేసిన అన్నమాట. ఇప్పుడు బాస్మతి రైస్ నానబెడతావా? కడిగి నానబెడతావా?
నానబెట్టుడు.
నానబెట్టి వేస్తావా? ఓకే, సాల్ట్ వేసుకున్నావా?
సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు ప్యాకెట్ చెప్పు.
అద్దాకు బిడ్డ
ఏ కొంచెం పుదీనా కొంచెం కింద తెంపి ఇటు.
ఏ పుదీనా దగ్గర కొంచెం
ఇట్లా ఈ పొజిషన్ చూస్తే చెత్త నీళ్ళు, చెత్త నీళ్ళకి వీటి వేసిన ఇవి వేసిన తేడా ఏం లేదు.
సరిపోతే కొంచెమే అది
ఈ పొజిషన్లో చూస్తే చెత్త నీళ్ళు ఇవి
అలే
అంతే.
బయట కాలువలో మారే నీళ్ళు
ఒక పుదీనా
అట్లుంటే టేస్ట్ ఉంటుంది బావా.
బరాబరే కాదు.
మనోడైతే కొంచెం సాల్ట్ అయితే వేస్తాడు మీ మాస్టర్ అయితే. ఒక వంద గ్రామ్ అయితే సాల్ట్.
గంజా ముక్కలు తయారు చేస్తే మంది ఇప్పుడే
వాటర్ ఇంకా ఇవ్వమంటావా?
నేను కూడా కొంత నేర్చుకున్నాను.
రికాపేది
మంచిగా కడుగు మామ.
ఆడ ఊకొనేది ఉండేం కన్నా మనం కూడా ఒక
సతీష్ మామ నాకైతే మామ అవుతాడు అనమాట.
మనం చేసిన నేర్చుకున్నట్టు ఉంటుంది ఇక.
తోలుగా పెట్టు.
ఇప్పటికి మనం ఎన్ని సంవత్సరాలు అవుతుంది పార్టీ చేసుకోవాలి?
ఆరు సంవత్సరాలు.
ప్రతి హోలీకి మనం పార్టీ చేసుకుంటాం పక్క.
అవు పక్క ప్రతి సంవత్సరం
ఈ కానీ అన్నిటికన్నా ఈ సంవత్సరం ఒక మంది కొంచెం ఎక్కువ వచ్చారు కదా.
ఎక్కువ వచ్చారు. ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఒక ఎనిమిది మంది దాకా ఎక్కువ వచ్చారు.
మేము ప్రతి సంవత్సరం
అంటే <clears throat> ఎందుకు వచ్చారంటే ప్రతి సంవత్సరం చేసుకోగా చూసి వాళ్ళు సరే ఈ సంవత్సరం కూడా వస్తామని వాళ్ళు ఇంకొక ఎనిమిది మంది యాడ్ అయ్యారు. వచ్చిన వాళ్ళని మనం ఎందుకు కాదంటాం అన్నట్టుగా మేము వాళ్ళని కూడా తీసుకున్నాం.
ఓకే అశోక్ ఇచ్చే మైకు. ఏ అశోక్ ఎట్లున్నదా ఎక్స్పీరియన్స్? ఎట్లున్నదా పార్టీ ఎక్స్పీరియన్స్?
ఏ మస్తున్నది మస్తున్నది, super super, happy Holi super, మస్తున్నది ఎంజాయ్మెంట్. పోయిన సంవత్సరం కాదు, అంతకుముందు సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మస్తు ఎంజాయ్మెంట్ ఉన్నది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకో.
సరే మావాడికి ఇచ్చే. ఎట్లున్నది సూర్యుడు?
హాయ్ గాయ్స్, మీరు కూడా ఇలాగే ఫ్రెండ్స్ తోటి అందరూ పార్టీ చేసుకోవాలని కోరుకుంటున్నా. ఇంకోటి, ఇలా ఇలా కలిసి చేసుకోవాలనుకుంటే అదృష్టం ఉండాలి. కొంతమందికి ఇలాంటి అదృష్టం దక్కదు. ఈ అందరికీ అదృష్టం అంద మీ ఈ అదృష్టం మా అందరికీ దక్కినందుకు మీ అందరం ఎంతో సంతోషపడుతున్నాం.
బిజీ లైఫ్లో
మీరు కూడా ఇలా ప్రతి హోలీకి పార్టీ చేసుకోవాలి.
ఆయనకి ఇచ్చే చేసుకుంటాం. ఓకే ఆయనకి ఇచ్చే.
నెక్స్ట్
తమ్ముడు ఎట్లుందిరా చెప్పు, ఒక మాట చెప్పు, ఎట్లుందా? మంచిగా ఉందా పార్టీ? ఓకేనా?
Party okay friends, happy Holi friends.
అందరికీ ఒకసారి హ్యాపీ హోలీ చెప్పు. తీసుకో, రెండు తీసుకో తీసుకో. హ్యాపీ హోలీ చెప్పు అంతే, నీకు మాట్లాడద్దా ఒప్పుకుంటే మాట్లాడు.
Happy Holi friends,
దగ్గర దగ్గర చెప్పు.
happy Holi. అంతే ఇక. మనకి ఎక్కువ మాట్లాడితే ఓపిక లేదు.
మాస్టర్ అంటే మాస్టర్ ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. ఏ మహేష్ ఒకసారి నిలబడు, నిల్చో. ఎట్లున్నది?
మంచిగా ఉన్నది ఫ్రెండ్స్.
నువ్వు ఇప్పటికి ఎన్ని రాసినావు మా అమ్మడి పార్టీకి?
నేను మూడు సంవత్సరాలు వచ్చిన, దీంతో నాలుగో సంవత్సరం.
దీంతో నాలుగా? ఓకే, చిన్న పని గింతున్న పని చేస్తాను పొట్టోడు అయితే. ఇక మా మాస్టర్ అయితే ఫస్ట్ నుంచి ఈ మాస్టర్ అయితే ఉంటాడు అనమాట. వీడు చిన్న పిల్లగాడే, ఇంత మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక మా బావని అడుగుదాం ఒకసారి. బావ ఒకసారి ఎట్లున్నది బావ ఎక్స్పీరియన్స్? ఎట్లున్నది పార్టీ ఎక్స్పీరియన్స్?
సూపర్ హోలీ సెలబ్రేషన్ బాగున్నది.
ఎందుకంటే మేము బిజినెస్ చేసుకుంటాం అనమాట, అంటే వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారస్తులం అనమాట. మేము వ్యాపారాన్ని బంద్ పెట్టి మరి ఈరోజు మేము పార్టీకి రావడం జరిగింది అనమాట. కొంతమంది జాబర్స్ ఉంటారు, కొంతమంది గవర్నమెంట్ జాబర్స్ ఇట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు జా ఇట్లా పార్టీ చేసుకోవడానికి ఇట్లా వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. మైక్ చూసినా కదా సరిపోద్ది. ఓకేనా? హ్యాపీ అసలు హ్యాపీ వాళ్ళు చెప్పు.
హ్యాపీ హోలీ.
రైట్, నువ్వు మాట్లాడినాము?
నేను మాట్లాడతాను.
మాట్లాడు మామ. అరే నీ మాట్లాడితే ఏమున్నది? ఎట్లున్నాయి ఎక్స్పీరియన్స్? ఎట్లున్నాయి పార్టీ ఓలీ?
సూపర్ ఉన్నది. ఎప్పుడు ప్రతి సంవత్సరం మేము ఎప్పుడు ఇలా చేసుకుంటాం. మేము వ్యాపారం చేసుకుంటాం ఎప్పుడు కానీ.
ఒకసారి హ్యాపీ హోలీ చెప్పు మామ.
హ్యాపీ హోలీ అందరికి.
ఓకే రైట్. ఓకేనా?
అరే
ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు అనమాట. మనకైతే ఎసరు వచ్చేసింది అనమాట. ఇప్పుడు మాస్టర్ అయితే ఇప్పుడు మనకైతే నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో పోస్తాడు. పోసుకో.
మెల్లగా మెల్లగా లోపలికి అన్ని మెల్లగా కుప్ప కుప్ప పడుతుంది.
సరిపోలే అనుకుంటాను.
చేయి పెట్టేసి అయితే చూడు మా చేయి పెట్టి మొత్తం దగ్గర ఊడ్చి అయిందా మామ?
ఏ కాలే ఇంకా ఇప్పుడే వస్తాను సరుకు అంతే.
టైం పడుతుందా? మంట పెట్టి మాట ఒకటిగా
మంట రావాలి గట్టిగానే.
ఐదు వందలు తీసుకో.
పెట్టేసి మంట గట్టి పెట్టేసి నైంటీ పర్సెంట్ అయితే మనకైతే అయిపోయింది. ఇప్పుడు మనవాడు మంట గుంజుతాడు, గుంజి దాని మీద నిప్పుకలు పోసుకుంటే మనకైతే అయిపోతుంది అనమాట బాస్మతి రైస్. బంద్ చేయరా. మనోడైతే మీద నిప్పుకలు అయితే పోస్తాను అనమాట. నిప్పుకలు పోసుకుంటే మనకైతే ఓవరాల్గా లోపల మంచిగా దమ్ అయిపోద్ది. అలాగే చికెన్ బిర్యానీ చేస్తాను కానీ చికెన్ బిర్యానీ చేసుకుంటే మనకు సూప్ గిట్లా ఉండదు, ఓన్లీ ఉట్టి బిర్యానీ తినాల్సి ఉంటుంది అనమాట. మేము థమ్స్అప్ గిట్లా తాగుతాం కాబట్టి థమ్స్అప్ మీదకి బిర్యానీ అనేది సెట్ కానీ కాదని మేమైతే చపాతీలు అక్కడ చేయించుకున్నాం అనమాట. అందుకే ఇప్పుడు చికెన్ తీసుకొస్తున్నాం. చికెను చేసి అండ్ ఈ రైస్ లాస్ట్కు తిన రొట్టెలు తిన్న తర్వాత ఈ రైస్ తినాలనుకుంటే రైస్ తినచ్చు అని ఈ ప్లాన్ చేసినాం. ఇప్పుడు మా తమ్ముడు సురేష్ అయితే ఇగో ఈ చికెన్ని నీట్గా కడుగుతాడు. కొన్ని నిలువ ఇంకో నిలువ ఇట్లా ఈ విధంగా మనం నీట్గా కడుగుదాం. మనం అయితే ఫస్ట్ కడిగి కడిగిన తర్వాత అంటే ఇప్పుడు ఈ ఇంకో కవర్ ఉంది కదా, ఈ రెండు కవర్లు కడిగేస్తుండు.
అసలు పెట్టకు, మనకు కాళ్ళ తాకిందనుకో రాలి పడుతుంది. చికెన్ ఫ్రైకి
నూనె వస్తున్నావా? ఫ్రై చేస్తావా మొత్తం?
మొత్తం ఫ్రై,
అదే మరి మొత్తం అంటే మొత్తం రోస్ట్ అంటే ఫ్రై అంటే ఫ్రై కాదు అది రోస్ట్, చికెన్ కర్రీ అన్నట్టు కర్రీ అది రోస్ట్ టైప్ చేస్తానంట.
మొత్తం రోస్ట్, మొత్తం రోస్ట్ కర్రీ కానీ రోస్ట్.
మనకు చపాతీలకు కొంచెం సూప్ ఉండాలి కదా, అంటే మనిషికి ఒక్క ఏదైనా ఒక అంటే పది ఇరవై మందిని కలిపి నూట ఇరవై చపాతీలు అయితే ఆర్డర్ ఇచ్చినాం అనమాట. నూట ఇరవై చపాతీలు వస్తాయి కాబట్టి మనకు చపాతీలోకి చపాతీ అనేది నానాలి మనకు కూరలో, ఆ విధంగా
గది
ఇది ఏదో తేడా ఉందే, ఇది ఏదో తేడా ఉందే.
చేస్తున్నాను అనమాట కర్రీ. ఇప్పుడు అంటే మనకు అన్నిటికీ యూజ్ అయ్యే విధంగా చేస్తాను అనమాట.
ఒక్క నిమిషం
ఆయిల్ ఎంత పడుతుంది మామ?
కిలో పావు,
కిలో పావు కిలోన్నర పోస్తావా?
అక్కడ చిక్క సూపర్ ఉంది.
కిలో పావు కిలోన్నర
స్కిన్లెస్ కదా, కిలోన్నర పోస్తాయి.
ఏంది ఉల్లిగడ్డ? ఆగా అన్నా తెలుసు నాకు తెలియదురా నాయన. నన్న
ఓకే రైట్. ఉల్లిగడ్డలు అయితే ఒక కిలోన్నర ఉల్లిగడ్డలు అయితే వేసేసినాం అనమాట. ఉల్లిగడ్డలు మిరపకాయలు మొత్తం అయితే వేసేసారు, కలిపేసాయి.
పెట్టు.
ఓకేనా? మనకైతే బాసుమతి రైస్ బగారా పర్ఫెక్ట్ అయితే అయిందనమాట. ఒక మరీ మొత్తం ఓకేనా? ఈ విధంగా మా మాస్టర్ అయితే చేసేసిండు.
కొడుతుంది
నార్మల్ పులావ్ లెక్క అనమాట అది. ఓకేనా? అలా మరేసుకో. ఓకేనా?
టేస్ట్ కొంచెం వేరే.
ఓకే, గుమ్మలు వస్తుంది స్మెల్ అయితే. ఓకేనా మాస్టర్ గారు?
ఓకే ఓకే చూడండి, అల్లం వేస్తాను.
పర్ఫెక్ట్ రెడీ అయిపోయింది మనకైతే. ఇంత హాఫ్ కేజీ చేస్తున్నావా?
అల్లం ఓకే.
ఒక హాఫ్ కేజీ అల్లం అయితే వేసేసింది అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మిక్స్ కొట్టేసి పసుపా వేసేయి
పసుపు పసుపు వేస్తాను.
వేసేయి రైట్ కలుపు.
నేనైతే నీళ్ళు ఊరుతాయి.
ఇప్పుడు మా మాస్టర్ అయితే చికెన్ వేసేస్తాడు.
చికెన్ వేస్తాను, పట్టు గంట
జరుగు బాబు, దూరం జరుగు. గంట పెట్టు అడ్డం.
అన్నా జరుగుతుంది.
ఏం జరగ, గంట పెట్టు. రైట్, వేసే.
ఏ బొచ్చడు ఊరుతాయి చూడు, నీళ్ళు పోసుడు అవసరం లేదు.
కడిగినాం కదా, దాన్ని కొంచెం మంచిగా కలపాలి బావ.
టమాటాలు వేసే వరకు ఇంకా ఊరుతాయి, మనం నీళ్ళే పోయాం చూడు. ఇక
రైట్, మా బావ అయితే కింద నుంచి మీద దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపేస్తాడు.
పెట్టు. పుదీనా, కొత్తిమీర, మెంతు వేస్తాను.
వేసే మీద కొంచెం ఫినిషింగ్ టచ్ అనమాట ఇది. కలర్స్ అయితే మేము ఎటువంటి కలర్స్ అయితే యాడ్ చేస్తున్నాం. కలర్స్ యాడ్ చేస్తే మా వాళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే ఏ కలర్ అయితే తినను అంటారనమాట. తినపోతే అద్దురా బాబు అని సరైనగా అట్నే ఉంచినాం. వేసే టమాటా వేస్తున్నావా?
టమాటా,
ఒక కిలో కిలో పావు దాకా టమాటాలు తెచ్చేసారు. కారపొడి వేసాయి.
గుంటూరు కారపొడి.
అది గుంటూరు దామా అది
ఓకే, ఆపు. ధనియాల పొడి, మసాలా
వేసాయి. మా మామ అయితే ఒక డబ్బా అయితే వేస్తాడు, మసాలా డబ్బా, మన చికెన్ మసాలా ఉంటుంది కదా అది వేస్తాడు.
మసాలా
ఇంకో డబ్బా అయితే పక్క అయితే పెట్టింది, లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఇవ్వడానికి అయితే ఉంచింది అనమాట. ఇప్పుడైతే ఒక సగం అయితే వేసేసిండు.
వేసిన.
కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసేస్తాడు. అంటే ఆల్రెడీ కూర అయిపోయింది అనుకోకండి, ఇంకో టైం పడుతుంది, ఇంకా ఉడకలేదు కూడా. అంటే మధ్యలో కొన్ని కొన్ని యాడ్ చేస్తాను అనమాట ఫ్లేవర్ కోసం. అయితే ఇలా వచ్చినాయి అనమాట. కలిపేసి కలిపేసి
కూర మర్రి.
చూస్తూ ఉంటే అద్దరిపోయి లుకింగ్ కనిపిస్తుంది మనకైతే. మరి టేస్ట్ ఎలా ఉందో చెప్తాం మీకైతే లాస్ట్కు. అయితే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా వాళ్ళు అయితే వేడి చేస్తారు తిందామని. ఆల్రెడీ మేము థమ్స్అప్ బాటిల్ అయితే పంపినాం అనమాట. థమ్స్అప్ బాటిల్ వచ్చిన తర్వాత మనం అయితే ఇప్పుడు తిందాం, ఓకేనా? ఓకే మామ, మనం అయితే ఇప్పుడు థమ్స్అప్ బాటిల్ కూడా మా బామ్మ కూడా తీసుకొచ్చిండు. ఆల్రెడీ ఇక్కడ రొట్టెల కవర్ కూడా ఉన్నది. ఇంకా ఇప్పుడు మనోడు అయితే చికెన్ అయితే వడ్డిస్తాడు, మా మాస్టర్ అయితే వడ్డిస్తాడు. ఇక్కడ వచ్చేసి వీళ్ళందరూ అందరూ కూడా హైప్ అండి. వీళ్ళందరూ కూడా వేస్తారనమాట. చపాతీ కూడా వేసానమ్మా, చపాతీ ఒకటి వేసాను కాకా, వేసే చపాతీ వేసే సంతు కాకా వేసే ఐదు వేసాయి.
ఐదు ఐదు ఎత్తాను డైరెక్ట్,
ఐదు కాదురా,
తినోళ్ళు తక్కువ వేసాయి, తింటా అన్న వాళ్ళకి ఎక్కువ వేసాయి, తినోళ్ళు తక్కువ వేసాయి.
వీళ్ళు తిన్నాక
ఐదు ఐదు ఎత్తున్నా డైరెక్ట్.
అదే పిల్లలకు మూడు అయ్యి వాళ్ళ వాళ్ళకి వేద్దాం ఏమంటే పిల్లల కోసం
పిల్లల రెండు మూడు అయ్యి, చిన్నపిల్లలు కదా తినపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
వేస్ట్ ఎందుకు కూర అంటున్నాక మంచి అనిపించదు ఇక.
ఓకేనా? ఓకేనా? చపాతీలు ఓకేనా? పర్ఫెక్ట్ వచ్చినాయి మనకు చపాతీలు.
పెట్టేసి
ఓకే ఇచ్చే.
తీసుకోరా నువ్వు చిన్న ప్లాన్ మూడు.
ఏయ్ అటు కవర్ ఇస్తారు వేసుకోరా సుధాకర్, చపాతీలు కవర్ తీసుకొని వేసుకోరు.
చెప్పండి అందరు, హాయ్ చెప్పండి.
అందరికి ఒకసారి తినే ముందు అందరికి ఒకసారి హ్యాపీ హోలీ అందరికి ఒకసారి. ఇప్పుడైతే మేము తినబోతున్నాం, ఇప్పుడైతే మేము తినబోతున్నాం. మా వాళ్ళు అయితే ముంగడ పెట్టుకొని చూడలేక చూసుకుంటూ ఆగలేకపోతున్నాం అనమాట. ఓకే మేమైతే ఇప్పుడు తింటున్నాం. రైట్ తినండి.
ఓకే
ఓకే తినండి.
ఓకే, ముందుగా నేనైతే టేస్ట్ చేస్తున్నా.
అరే వాళ్ళు పోసుకుంటారు రా, నువ్వు ఓలికి రా, నువ్వు ఓలు పాటరా.
ఓకే మామ, మన మాస్టర్ అయితే నెంబర్ వన్ అయితే చేసిన అన్నమాట.
ముగ్గురు కోటి ముగ్గురు కోటి
చికెన్ కర్రీ అదిరిపోయింది. మేమైతే ఇప్పుడు టేస్ట్ చాలా బాగుంది. మా మాస్టర్ అయితే మంచిగా చేసిందండి. పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు దేనికైనా కూడా మా మాస్టర్ అయితే మాకు గూడెంలో చేస్తారనమాట. ఈ కర్రీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఈ చపాతీలోకి ఈ బాస్మతి రైస్లోకి ఇంకా అదిరిపోయే టేస్ట్ అవుతుంది అనమాట. ఓకేనా, చూడండి మరి ఇంకా అయిపోలేదు వీడియో, ఇంకా ఎంజాయ్మెంట్ అయితే ఉంటుంది అనమాట మనకైతే.
ఇంకో ప్లేటు రైట్.
దీనికన్నా చూపించరా వీడు.
ఓకేనా,
తినకుండా నవ్వుతారా సినిమా అంటేనే ఉంటారు. పొరపోతుంది పక్కనేది పొరవద్దు అంతే.
ఫ్రెండ్స్ తాగేటోళ్ళు వస్తేనే వాడు సపడాకుండా తాగనోళ్ళు మనం ఇప్పుడు కళ్ళెందుకు మోసారు.
కళ్ళు తెచ్చుకున్నాడు అబ్బా.
మేము ఇంత ఎంజాయ్మెంట్ చేసినా కూడా ప్రతి సంవత్సరం లాగా ఈసారి మా కడుపులో నుంచి అయితే ఒక చిన్న ఒక ఆవేదన అయితే ఉందన్నమాట. ఎందుకంటే మా బావ అయినా మా గూడెం పెద్ద మనిషి, ప్రతి దాంట్లో మేము ప్రతి దానికి వచ్చినప్పుడు మా బావ అయితే ప్రతిసారి ప్రతి ఇయర్ మా మాతో పాటుగా వచ్చి ఎంజాయ్మెంట్ చేసేది. ఆయన డ్రింకింగ్ చేసేవాడు, డ్రింకింగ్ చేసేవాడు కూడా ఈ యొక్క థమ్స్అప్ స్ప్రైట్ తాగి మాతో పాటు ఎంజాయ్మెంట్ చేసేది. కాకపోతే మా బావ కర్మగాచరం మంచి లేక మా బావ అయితే పోయిన సంవత్సరం చనిపోవడం జరిగింది. అందువల్ల చాలామంది ఇప్పుడు బాధాకరంగా ఈ పార్టీ చేసుకుంటున్నాం. మా బావ చనిపోయిన మా బావకు ఆత్మ తృప్తి కావాలని మళ్ళొకసారి హ్యాపీ హోలీ అందరూ.
మరొకసారి.
ఓకే మా అమ్మ, మన వాళ్ళు అయితే ఎక్కడ వాళ్ళు అక్కడ రెస్ట్ అయితే తీసుకుంటున్నారు అనమాట. ఎక్కడ గంజులు అక్కడే ఉండిపోయినాయి. మన వాళ్ళు అయితే అగో ట్రాలీకి ఒక బాక్స్ అయితే సెట్ చేసి ఆ సాంగ్స్ అయితే పెడుతున్నారు అనమాట. డ్యాన్స్ చేయడానికి అక్కడ మంచి మంచిగా సాఫ్ చేస్తారు. మరి డ్యాన్స్ ఇప్పుడు మా వాళ్ళు ఎట్లా చేస్తారు కూడా అది కూడా చూపిస్తారు చూడండి. ఫుల్ ఎంజాయ్మెంట్, ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. ఖచ్చితంగా మంచిగా ఎంజాయ్ చేసేసారు మా వాళ్ళు. దేకు దేకు మన గొంతల నన్ను దేకడే వస్తా నీ కడుగు.
మేమైతే డాన్స్ చేసి ఇగో ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాం అనమాట. బాస్మతి రైస్ అన్నం ఉంది కదా, అన్నం కూర ఉంది కదా, ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాం. ఇగో వీళ్ళందరూ మా వాళ్ళు తింటాడు. ఇప్పుడు మా మామ అయితే వడ్డిస్తాడు. ఇంకా మా వాళ్ళు ఇంకా అటు సిట్టింగ్ చేస్తారు, అంటే కూర్చుంటారు అనమాట. ఇప్పుడైతే మేము అన్నం అయితే తింటున్నాము. ఇది మా ఒక హోలీ దావత్ అనేది ప్రతి సంవత్సరం కూడా మా దోస్తులతోటి అందరితో ఇలాగైతే హ్యాపీగా గడుపుకుంటాం అన్నమాట. మీరు కూడా మరి ఈ సంవత్సరం ఎటువంటి ఆ పార్టీ చేసుకున్నారో, స్పెషల్ గా ఏం చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారు కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్. అందరికీ ఒకసారి హ్యాపీ హోలీ! ఇగో అందరూ ఒకసారి వన్ టూ త్రీ హ్యాపీ.